ఎప్పుడూ ఒకేలా కాకుండా కాస్త వెరైటీగా ఇలా చేసి పెట్టండి. ఆకుకూరలు ఇష్టపడని వారు కూడా ఇష్టపడి తింటారు. పిల్లలు బాగా ఇష్టపడి తింటారండి. ఇలా చేసి పెడితే రుచిగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఈ రెసిపీ కోసం మీడియం సైజు నాలుగు కట్టలు పాలకూర తీసుకున్నానండి. పాలకూర తీసుకొని నేను ఏ ఆకుకూరకైనా ఎడ్జెస్ మొత్తం మాత్రమే తీసేస్తాను, కాడలు మొత్తం తీసేయను అనమాట. ఇదిగోండి, ఎడ్జెస్ మాత్రమే తీసేసి తర్వాత వాటిని విప్పేసి శుభ్రంగా ఒక త్రీ టైమ్స్ కడిగేసుకోవాలి ఈ ఆకుకూరను. దీన్ని పక్కన పెట్టేసి మీడియం సైజ్ ఒక మూడు ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నానండి నార్మల్గా. అలాగే సరిపడ పచ్చిమిర్చి కూడా తీసుకోవాలి. అంటే కారం తినేదాన్ని బట్టి పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇక్కడ మేము కారం తినేదాన్ని బట్టి పచ్చిమిర్చి తీసుకొని ఇదిగోండి ఇలా పొడవుగా మధ్యలోకి కట్ చేసుకోవాలి అన్ని పచ్చిమిర్చి. ఇప్పుడు శుభ్రంగా కడిగేసుకున్న పాలకూరను కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ కాడలు మొత్తానికి తీయకూడదండి, చాలామంది తీస్తారు, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి తీయకుండా ఉంటేనే బెటరు. చాలా ముదురుగా ఉంటే తీసేయాల్సి వస్తుంది, కానీ మామూలుగా ఉంటే అలాగే కట్ చేసుకోవచ్చు ఏ ఆకుకూర అయినా సరే. ఇదిగోండి ఇలా పాలకూరని కట్ చేసుకొని ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీటెక్కిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఇవి కాస్త చిటపటలాడాక దీంట్లో మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలండి. పోపులో పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చి అలాగే కూడా తినేయొచ్చండి, అంటే కర్రీలో పక్కకు పెట్టకుండా అలాగే తినేయొచ్చు కలుపుకొని. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేగే అవసరం లేదండి, పచ్చివాసన పోయేంత వరకు వేగితే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత టూ పించెస్ మెంతి పొడి, వేయించుకొని పొడి చేసుకున్న మెంతి పొడి, అలాగే త్రీ పించెస్ జీలకర్ర పొడి అండి. జీలకర్ర మెంతం పొడి ఆకుకూరల్లో వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది. ఇది హెల్త్కి చాలా మంచిది కూడా. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి అలా కలుపుకొని ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న పాలకూరను కూడా వేసుకోవాలండి. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వారికి యూజ్ అవుతుంది కదా అని నేను చెప్తున్నానండి. నేను మ్యాక్సిమం జీలకర్ర మెంతం పొడి అన్నిటిలలో వాడతాను, హెల్త్ కూడా చాలా మంచిది. ఆకుకూరలలో వేసుకుంటే ఇంకా బాగుంటుందండి.
మామూలుగా ఈ పాలకూర టమాటా రెసిపీ వచ్చేసి చాలామందికి తెలిసే ఉంటుంది. తెలియని వారి కోసం అంటే వారికి యూజ్ అవుతుంది కదా అని నేను మీతో షేర్ చేస్తున్నానండి. అలాగే పాలకూర వేసి ఒకసారి అలా కలిపి ఇదిగోండి టమాటాలు కూడా సన్నగా కట్ చేసుకోవాలి. పండు బారిన టమాటాలను కట్ చేసుకోవాలండి. టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలు వేశాక అలాగే ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ కారం పొడి కూడా వేసుకోవాలి. సరిపడా ఉప్పు అండి. నేను రాళ్ళుప్పు మిక్సీ పట్టుకొని దాన్నే వాడతాను కాబట్టి వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. పాలకూరలో ఉప్పు తక్కువగా పడుతుందండి, గుర్తుంచుకోండి. ఇదిగోండి ఇవన్నీ వేసి ఒకసారి అలా కలిపి మూత పెట్టేసుకోవాలి. ఒక్క టూ మినిట్స్ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి మూత తీసి ఒకసారి అలా కలపాలండి. కలిపిన తర్వాత మూత మాత్రం కొద్దిగా ఓపెన్ చేసి పెట్టాలి. ఎందుకంటే పాలకూరలో ఒకలాంటి స్మెల్ ఉంటుందన్నమాట. మొత్తం మూత పెట్టి చేస్తే ఆ పాలకూర స్మెల్ వచ్చేస్తుందండి.
ఇలా మూత పెట్టి టూ మినిట్స్ ఉడికించుకోవాలండి. అంటే కొందరికి కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి టమాటా పాలకూర తినకూడదంటారు, వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు.
ఇంకొక టూ మినిట్స్ ఉడికించుకుంటే పాలకూర టమాటా కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. చాలా బాగుంటుంది. ఒకవేళ గ్రేవీ టైప్ అవసరం లేదు అనుకుంటే నీరు ఇంకిపోయేంత వరకు మూత తీసే ఉంచుకోవచ్చు. చూసారు కదండి, పాలకూర టమాటా కర్రీ చాలా బాగుంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇదిగోండి టూ మినిట్స్ ఉడికాక సర్వ్ అవుట్ చేసుకోవడమే అండి. చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీరు చేసుకుని తిని ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయండి. మీ కామెంట్స్ అనేటివి నాకు చాలా వాల్యుబుల్. అలాగే
మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను.